చాట్ బాక్స్లో పోస్ట్ చేసాను చూడండి. కాన్సెప్ట్ ఏంటిది? ఫైనాన్షియల్ స్టేట్మెంట్ వెర్షన్స్ టైప్ చేయండి. సో ఫైనాన్షియల్ స్టేట్మెంట్ వెర్షన్స్ ఈసీసీలో చేసామండి, same process. Financial statement versions అంటే ఏంటి? Financial statement version, it is design the financial or it is designing or forming the financial statements based on the client requirement. Client రిక్వైర్మెంట్ని బేస్గా చేసుకుని మనం ఈ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ వెర్షన్ని డిజైన్ చేస్తాం. ఫైనాన్షియల్ స్టేట్మెంట్ వెర్షన్ని డిజైన్ చేస్తాం. ఏ ట్రాన్సాక్షన్లో చేస్తాము? ఓబీ ఫిఫ్టీ ఎయిట్ ట్రాన్సాక్షన్ కోడ్లో ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ని డిఫైన్ చేస్తాము. తర్వాత ఎగ్జిక్యూట్ చేస్తాం. ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ ఎక్కడ ఎగ్జిక్యూట్ చేస్తాము? F dot zero one S A P one A T code అని అవ్వచ్చు. సో ఇక్కడ ఎగ్జిక్యూట్ చేస్తాము ఎగ్జిక్యూట్ చేస్తాము. Okay, based on G L account group we will map on O B fifty eight. O B fifty eight transaction కోడ్లో మనం ఎగ్జిక్యూట్ చేస్తాము. సో దేని బేస్గా చేసుకుని జరుగుతుంది this process? G L account this actually ఈ ప్రాసెస్ దేనిపైన బేస్డ్ అయి ఉంటుంది? మేజర్గా G L account groups, G L account groups పైన బేస్ అయి ఉంటుంది. ఓకేనా? దీన్ని ఫైనాన్షియల్ స్టేట్మెంట్ వెర్షన్స్ అంటారు. Financial statement versions mean to design the financial statement based on the client requirement. Client రిక్వైర్మెంట్ని బేస్గా చేసుకుని డిజైన్ చేస్తాం. ఓకే, మనం ఆల్రెడీ ఈసీసీలో చేసామండి సేమ్ ప్రాసెస్. వెళ్ళండి ఎఫ్ డాట్ ఓబీ ఫిఫ్టీ ఎయిట్కి వెళ్ళండి.
న్యూ ఎంట్రీకి వెళ్ళండి. O B fifty eight new entries. Financial statement version name ఏమి ఇద్దామో మీ కంపెనీ కోడ్ ఇవ్వండి. మీ కంపెనీ కోడే మీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ వెర్షన్. లేదంటే you can specify any four digits. It's maybe numeric or it's maybe alphabet. Name ఇవ్వండి, ఫైనాన్షియల్ స్టేట్మెంట్ వెర్షన్ అండ్ me company code. Maintain language, language maintain language English ఇవ్వండి. సో మీ ఆపరేటివ్ చార్ట్ ఆఫ్ అకౌంట్ ఇవ్వండి కింద. ఓకే, సేవ్ చేయండి ఒకసారి. Continue. Next financial statement items పైన క్లిక్ చేయండి. Next next create items. Financial accounts మనం ఎన్ని రకాలుగా చేయొచ్చు? Profit and loss account, balance sheet. Note చేసుకోండి, టైప్ చేయండి అక్కడ. First profit and loss account first line, కింద బ్యాలెన్స్ షీట్. ఒకటే ఎందుకు ఇచ్చారు, రెండోది ఇవ్వాలి కదా. క్రియేట్ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ పైన క్లోజ్ చేయండి. ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ పైన క్లిక్ చేయండి. సెలెక్ట్ చేసుకుని అప్పుడు వెళ్ళండి. డబుల్ క్లిక్ చేయండి దానిపైన. ఇప్పుడు ఇవ్వండి. ఎక్కడికి వెళ్ళి వేరే వెళ్ళిపోతుంది, మీరు ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. ఇవ్వండి, అక్కడే ఇవ్వండి, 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 అంతే ఇవ్వండి. సెకండ్ లైన్ పైన క్లిక్ చేసి ఇవ్వండి. పోనీ అలా కాదు, అలా కాదు, అలా కాదు. Profit and loss account select చేసి పైన డెలీట్ సింబల్ డెలీట్ చేయండి మేడం. లేదంటే వెయిట్ వెయిట్ ఒక పని చేద్దాము. అది సెలెక్ట్ చేసుకోండి. మీది మీ మీ ఫైనాన్షియల్ స్టేట్మెంట్ వెర్షన్ సెలెక్ట్ చేసుకుని క్రియేట్ ఐటమ్ పైన క్లిక్ చేయండి.
సెకండ్ వన్ రావట్లేదా? ఇవ్వండి, ఇప్పుడు ఇవ్వండి. Profit and loss account and balance sheet ఇవ్వండి. ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ పైన, కింద బ్యాలెన్స్ షీట్ అకౌంట్. కంటిన్యూ చేయండి. చూసారా? Profit and loss account, balance sheet. First మేజర్గా అవి క్రియేట్ చేస్తాం. Next profit and loss account select చేసుకోండి. ఫస్ట్ క్రియేట్ ఐటమ్స్ పైన క్లిక్ చేయండి. ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్లో ఏమేమి ఉంటాయి? Expenses and incomes. First expenses type చేయండి, కింద ఇన్కమ్ టైప్ చేయండి. కంటిన్యూ చేయండి. నెక్స్ట్ బ్యాలెన్స్ షీట్ పైన క్లిక్ చేసి క్రియేట్ ఐటమ్ పైన క్లిక్ చేయండి. ఈసీసీలో చేసామండి, ఇక్కడ చేంజెస్ మే ఏమీ లేవు, బట్ చేద్దాము, ట్రై చేద్దాం ఎలా ఉంటుంది. చేంజెస్ అయితే ఏం లేవు. బ్యాలెన్స్ షీట్ అకౌంట్లో ఏముంటుంది? Liabilities and assets. I'm sorry, చూడండి ఎక్స్పెన్సెస్ ఉన్నాయి. ఎక్స్పెన్సెస్లో long term expenses, short term expenses చేసుకోవచ్చు కావాలంటే. ఈసీసీలో చేసాం. Income, direct income, indirect income కూడా చేసుకోవచ్చు. టూ పార్ట్స్గా డివైడ్ చేసుకోవచ్చు. తర్వాత అసెట్స్, లాంగ్ టర్మ్ అసెట్స్ కావాలంటే క్రియేట్ చేయొచ్చు. Liabilities, long term liabilities, short term liabilities కూడా చేసుకోవచ్చు. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎక్స్పెన్సెస్ సెలెక్ట్ చేసుకోండి.
ఎక్స్పెన్సెస్ సెలెక్ట్ చేశారా? Create accounts,
చేశాను సార్.
క్రియేట్ అకౌంట్స్ పైన క్లిక్ చేయండి. అది కాదు అది కాదు, ఎస్ఏ ఎస్ఏఎన్ అకౌంట్ గ్రూప్స్లోకి వెళ్ళండి. ఎస్ఏఎన్ అకౌంట్స్, ఇక్కడ జిఎల్ అకౌంట్స్ ఇవ్వాలి. వీటిలో ఏమేమి వస్తాయి ఎక్స్పెన్సెస్లో? నేను మీకు షీట్ ఫార్వర్డ్ చేస్తాను. ఒక షీట్ ఉందా మీ దగ్గర? జిఎల్ సంబంధించిన షీట్ ఇచ్చాను కదా, జిఎల్ అకౌంట్స్ నా దగ్గర ఉందా? నా దగ్గర ఉంది, ఫార్వర్డ్ చేస్తాను, వెయిట్ చేయండి. చాట్ బాక్స్లో ఉన్నాయి చూడండి, ఓపెన్ చేయండి, షీట్ ఓపెన్ చేయండి. ఇదేనా షీటు? చూడండి, షేర్ క్యాపిటల్ ఇది కాదు, దీని కింద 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 ఇది ఈసీసీ ఎస్ ఫోర్ HANA ఇక్కడ ఉంది, ఇవి ఎస్ ఫోర్ HANA ఇక్కడ ఉంది. సో వీటిని బేస్గా చేసుకుని మనం చేయాలి. ఫస్ట్ వన్ ఏం ఫస్ట్ వన్ చూద్దాము. ఎక్స్పెన్సెస్లోకి ఏమేమి వస్తాయి యాక్చువల్గా? షీట్ ఓపెన్ చేయండి. ఎక్స్పెన్సెస్లో ఏమేమి వస్తాయి చూడండి. ఫోర్ ల్యాక్స్ చూడండి, raw material consumptions expenses note చేసుకోండి అక్కడ ఎక్స్పెన్సెస్. తర్వాత personal expenses, sales and distribution expenses, అవన్నీ కూడా ఎక్స్పెన్సెస్. లాస్ట్ వన్ కూడా ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ గ్రూప్. ఇవన్నీ ఏంటి ఎక్స్పెన్సెస్. ఆ నెంబర్స్ కాపీ చేయండి, నెంబర్స్ కాపీ చేయండి. ఇవన్నీ ఎక్స్పెన్సెస్ అన్నీ కాపీ చేసేయండి. ఎస్ఏపీలోకి మ్యాప్ అవ్వ అనుకుంటా కదా ఇవి. ఎస్ఏపీలోకి వెళ్ళండి. ఎస్ ఫోర్ HANA సర్వర్లో యాడ్ అవ్వ అవ్వట్లేదు అన్నీ కూడా. టైప్ చేయాలండి మీరు four double zero triple zero.
four double zero triple zero. Two account దగ్గర four zero double nine double nine. Next four one double zero double zero. Two దగ్గర four one double nine double nine. Next four three double zero double zero. Two దగ్గర four three double nine double nine. Next double four double zero double zero. Next double four double nine double nine. Debit and credit select చేసుకోండి. కంటిన్యూ చేసి సేవ్ చేయండి. కంటిన్యూ సేవ్ తర్వాత చేద్దాము, కంటిన్యూ చేయండి. ఓకే, ఇవన్నీ యాడ్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా యాడ్ చేస్తాను. ఇవన్నీ కూడా యాడ్ చేస్తాను. ఇట్లా అన్నీ యాడ్ చేయండి. ఇన్కమ్, ఇన్కమ్లోకి ఏమి వస్తాయి? షీట్ ఓపెన్ చేయండి, ఎక్సెల్ ఓపెన్ చేయండి. ఇన్కమ్లోకి ఏమైనా చూద్దాం. ఇన్కమ్లో త్రీ ఉంటాయి యాక్చువల్గా. ఇక్కడ ఇన్కమ్ అంటే పైన ఇన్కమ్ ఉన్నాయి కానీ ఎక్కడ నుండి వస్తుంది ఇన్కమ్ అనేది? Wait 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 three lakhs sales and revenue చూడండి, three lakhs thirty one thirty two అవన్నీ ఏంటి? ఇన్కమ్స్. అవి ఇన్కమ్స్ అన్నమాట. ఇన్కమ్ ఆ నెంబర్స్ నోట్ చేసుకో వెళ్ళండి ఎస్ఏపీలో నేను చెప్తాను, నెంబర్స్ చెప్తాను వెళ్ళండి. ఇన్కమ్ గ్రూప్ సెలెక్ట్ చేసుకోండి. ఇన్కమ్ అసైన్ అకౌంట్స్ ఇక్కడ ఇవ్వండి three double zero triple zero. Two దగ్గర three zero double nine double nine. Next three one double zero double zero, three one double nine double nine. Next three two double zero double zero, three two double nine double nine. Debit and credit select చేసుకుని కంటిన్యూ చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ అసెట్స్ కదా, లైబిలిటీస్ ఇచ్చారా మీరు? అసెట్స్ ఇచ్చారా? సరే, లైబిలిటీసే చూద్దాం. లైబిలిటీస్ లైబిలిటీస్లో ఏమేమి వస్తాయి? Share capital comes under liabilities, note చేసుకోండి. One lakh sixteen number sixteen వరకు కరెంట్ లైబిలిటీస్ ప్రొవిజన్స్ గ్రూప్ వరకు అవన్నీ కూడా వేటి కిందకు వస్తుంది, అవన్నీ కూడా లైబిలిటీస్.
ఈసీసీలో చేసామండి సేమ్ ప్రాసెస్, చేంజెస్ పెద్దగా ఏం లేవు. ఎర్రర్ వస్తే చేయాలి, ఎర్రర్స్ వచ్చినా చేయాలి. ఎర్రర్స్ వస్తే అని చెప్పేసి సెకండ్ కంపెనీ కోడ్ క్రియేట్ చేయని అనకండి. ఎర్రర్స్ వచ్చినా కూడా మీరు ఫైండ్ అవుట్ చేయాలి, అనాలిసిస్ చేయాలి. లాస్ట్ డే లాస్ట్ డే ఈసీసీలో ఒక ఎర్రర్ ఫామ్ అయింది. నాకు నేను అసలు చెక్ చేయాలి, ఎప్పుడు మనకు ఎర్రర్ కనిపించలేదు లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి, నాకు తెలియదు. చెక్ చేశాను, ఆన్లైన్లో వెరిఫికేషన్ చేశాను, దేనివల్ల రిఫ్లెక్ట్ అవుతుంది వెరిఫికేషన్ చేస్తే ఎర్రర్ అనేది రిసొల్యూషన్ చేశాను అనమాట. అట్లా వెళ్ళండి, లైబిలిటీస్లో యాడ్ చేసుకోండి, ఇవ్వండి. One double zero triple zero, two దగ్గర one zero double nine, double one double two double one double zero double zero, double one double nine double nine. Next one two double zero double zero, one two double nine double. ఇవన్నీ నంబర్ రేంజ్ మనం ఓబీడీ ఫోర్లో ఇస్తాం కదా అవి. One three double nine one three double zero double zero, one three double nine double nine, one four one five double zero double zero. Continue చేయండి. వన్ సిక్స్ కూడా వన్ సిక్స్ కూడా ఇవ్వాలి. సారీ వచ్చారా? Very good. Next assets. అసెట్స్లో ఏమేమి వస్తాయి వెళ్ళండి, ఆ షీట్ ఓపెన్ చేయండి. అసెట్స్లో ఏమేమి వస్తాయి? అవన్నీ అసెట్సే కదా. ఫిక్స్డ్ అసెట్స్ టూ ల్యాక్స్ నుంచి టూ ల్యాక్స్ నుండి టూ ఫైవ్ అవన్నీ కూడా ఫిక్స్డ్ అసెట్స్ ఇచ్చేయండి అన్ని. అసెట్స్ అసెట్స్ గ్రూప్లో యాడ్ చేస్తారా అని చెప్తాను, వెళ్ళండి. అసెట్స్ సెలెక్ట్లో ఉందా? యాడ్ చేయండి. Two lakhs two double zero triple zero, two zero double nine double nine. Next two one double zero double zero, కింద double two double zero double zero, Double two double nine double nine, two three double zero double zero, two four double zero double zero, two five double zero double zero, two five double nine double nine ఇవ్వండి. సేవ్ చేయండి. అక్కడ అక్కడ టైప్ ఇవ్వండి, మీరు నెంబర్ ఇచ్చేసి వేరే చోట క్లిక్ చేయాలి. ఎక్కడ వేరే బాక్స్లో
ఇస్తున్నాను సార్, అయినా నో రిజల్ట్స్ ఫౌండ్ అంటుంది.
రిజల్ట్కి సంబంధం రిజల్ట్ నో రిజల్ట్ ఫౌండే వస్తుంది అక్కడ. ఇవ్వండి two five double nine double nine. వేరే చోట క్లిక్ చేయండి. అది ఎందుకు ఉండదు, ఎందుకు తీసుకోదు? కంటిన్యూ చేయండి, సేవ్ చేయండి, స్టేట్మెంట్స్ సేవ్ చేయండి. ఆ నెంబర్ ఇవ్వలేదా, మనం యాడ్ చేయలేదా? ఓకే పని చేయండి, తీసేయండి. అవుతుంది టూ ఫోర్, అక్కడ టూ ఫోర్ నైన్ నైన్ ఇవ్వాలి కదా, రాంగ్ ఇచ్చారు. Two four double nine double nine. Continue, save చేయండి స్టేట్మెంట్, సేవ్ చేయండి, సేవ్. ప్లస్ సింబల్స్ పైన క్లిక్ చేయండి. పైన ప్లస్ సింబల్స్ ఉన్నాయి చూసారా? జిఎల్ అకౌంట్స్ అవన్నీ కూడా commission paid, office supplementaries, rent account, realise loss, ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఏంటి? ఇవన్నీ కూడా ఏంటవి? ఇవన్నీ కూడా మనం క్రియేట్ చేసినటువంటి జిఎల్ అకౌంట్స్ యాడ్ అయిపోయినాయి. ఫైనాన్షియల్ స్టేట్మెంట్ వెర్షన్స్లో నంబర్స్ యాడ్ చేసాం, వాటిని బేస్గా చేసుకుని అయిపోయింది. అవి కూడా ఎలా అప్డేట్ చేయండి. ప్లస్ సింబల్స్ ఉన్నాయి కదా, అసెట్స్ అవన్నీ ఓపెన్ చేసి చూపించండి. డౌన్కి వెళ్ళండి, ప్లస్ సింబల్స్ పైన క్లిక్ చేయండి. చూసారా, అవన్నీ జిఎల్ అకౌంట్స్. చూసారా, ఇవన్నీ జిఎల్ అకౌంట్స్ ఆటోమేటిక్గా పిక్ అయినాయి. ఎఫ్ఎస్ డబల్ జీరోలో క్రియేట్ చేస్తాం ఇవన్నీ. క్లియరా? అది ఇవన్నీ జిఎల్ అకౌంట్స్ అన్నమాట ఇవన్నీ.
ఎక్కడ ఎగ్జిక్యూట్ చేస్తాము? F dot zero one transaction కోడ్లో ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అనేవి ఎగ్జిక్యూట్ చేస్తాం. ఎఫ్ డాట్ జీరో వన్ ఇవ్వండి. చార్ట్ ఆఫ్ అకౌంట్ ఇవ్వండి, ఆపరేటివ్ చార్ట్ ఆఫ్ అకౌంట్ ఇవ్వండి, కంపెనీ కోడ్, కంపెనీ కోడ్ ఇవ్వండి. కింద కింద చూడండి, financial statement version S four double one వచ్చింది ఆటోమేటిక్గా. మనం జస్ట్ నో క్రియేట్ చేసాము లాస్ట్లో ఎస్ ఫోర్ డబల్ వన్. ఏ ఇయర్కి చూస్తున్నారు? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే మన ఫిజికల్ ఇయర్. తర్వాత one to sixteen from period to period, comparison year, మీరు ఏమైనా కంపారిజన్ చేస్తారా? ఇవన్నీ ఇచ్చేసాం. ఎగ్జిక్యూట్ చేయండి, ఎగ్జిక్యూట్. చూసారా, రిపోర్ట్స్ అనేవి ఇట్లా వస్తాయి. ఇంకా కంపారిజన్ జీరో ఉంటుంది మిడిల్, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఏం చేయలేదు కదా మనం. అది ఇంకా డౌన్కి వెళ్ళండి, రిపోర్ట్స్ అన్నీ కనిపిస్తాయి మీకు. జస్ట్ బ్యాక్ వెళ్ళండి ఒకసారి, లాస్ట్లో డౌన్కి వెళ్ళండి, డౌన్కి వెళ్ళండి. ఏవిఎల్ గ్రిడ్ కంట్రోల్ సెలెక్ట్ చేసుకోండి. యాజ్ లాస్ట్లో ఉంది యాజ్ స్ట్రక్చర్డ్ బ్యాలెన్స్ లిస్టా, సెలెక్ట్ చేయండి. అది కూడా ఎగ్జిక్యూట్ చేయండి. ఇది ఒక ఫార్మాట్, ఇది కంటిన్యూ చేయండి. ఇది ఒక format. Zero L leading ledger, పైన లెడ్జర్ అని చూసారా, zero L local accounting principles అని అడుగుతారు. బ్యాక్ వెళ్ళండి, ఒకసారి ఎగ్జిక్యూట్ చేయండి. సేమ్ అదే అవే ఇన్పుట్స్ ఎగ్జిక్యూట్ చేయండి. I'm sorry, back వెళ్ళండి కాదు, బ్యాక్ వెళ్ళండి. వన్ మోర్ వేలో చూద్దాం. బ్యాక్ వెళ్ళండి, లాస్ట్ డౌన్కి వెళ్ళిపోండి. ఏవిఎల్ ట్రీ కంట్రోల్ సెలెక్ట్ చేసుకోండి, ఎగ్జిక్యూట్ చేయండి.
ఇక్కడ ఒక వే ఉంటుంది యాక్చువల్గా. ఎక్స్పెన్సెస్, ఇన్కమ్స్ అవి క్లిక్ చేసి చూడండి, ఏమైనా వస్తాయా స్టేట్మెంట్స్. ఇక్కడ ఇది ఒక వే, ఇక్కడ కనిపిస్తుంది ఒక వే, ఇన్కమ్, ఎక్స్పెన్సెస్ ఎక్స్పెన్సెస్. మనం ఇదేగా చేసింది balance sheet account. Balance షీట్లో అసెట్స్ కింద లయబిలిటీస్ ఉంటుంది చూడండి, ఇంకా కింద లయబిలిటీస్ ఎలాబరేట్ చేయండి. ఇది ఒక వే. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ వేలో మనం ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ని ఎగ్జిక్యూట్ చేయొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ వెర్షన్స్లో ఎగ్జిక్యూట్ చేయొచ్చు. బ్యాక్ వెళ్ళండి, కిందకి వెళ్ళండి, లాస్ట్లోకి వెళ్ళండి, ఈవీఎల్ గ్రిడ్ కంట్రోల్ సెలెక్ట్ చేసుకోండి, ఎగ్జిక్యూట్ చేయండి. లిస్ట్లోకి వెళ్ళండి, లిస్ట్ ఎక్స్పోర్ట్ లోకల్ ఫైల్ ఉందా, లిస్ట్లోకి వెళ్ళండి, టాప్లో లిస్ట్ ఉంది చూడండి, ఇంకా పైన లిస్ట్ స్టార్టింగ్లో ఉంది. ఎక్స్పోర్ట్ స్ప్రెడ్ షీట్ సెలెక్ట్ చేసుకోండి, లోకల్ ఫైల్ ఆ స్ప్రెడ్ షీట్ ఏదైనా పర్లేదు తీసుకోండి. ఎక్స్పోర్ట్ టు ఎక్స్పోర్ట్ టు select చేయండి, డెస్క్టాప్ సెలెక్ట్ చేసుకోండి, సేవ్ చేయండి. సేవ్ చేసి ఓపెన్ చేయండి. డెస్క్టాప్ పైన ఫైల్ ఉంటుంది కదా, అలో చేయండి. ఇది ఒక ఫార్మాట్. ఇట్లా చాలా ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ అనేవి ఎలాబరేట్ చేయొచ్చు. ఓకేనా? ఓకేనా?
సార్.
టుమారో అవైలబుల్ మీరు madam?
Tomorrow one minute sir.
రేపు టీడీఎస్ చెప్పేద్దాము. హౌస్ బ్యాంక్స్ మండే నుంచి చేద్దాం లేండి, అక్కడ కంటిన్యూషన్గా చేయాలి.
సార్ అవైలబుల్ ఉంటా సార్.
రేపు టీడీఎస్ చేద్దాం. ఓకే,
Okay sir.
రేపు టీడీఎస్ చేద్దాము. Thank you అండి, bye, good day. Financial statement version notes చెప్పాను మీకు, ఆ నోట్స్ చదవండి. ఈసీసీలో ఇచ్చాను. Same, nothing is difference, nothing is different. ఈసీసీకి S four హనాకి difference ఏం లేదు, సేమ్ టు సేమ్ చేయండి. Okay, thank you, bye.
Okay sir.